అందరికీ నమస్కారం. ఈరోజు వాస్తు విషయంలో దక్షిణ ఆగ్నేయ నీరు, ఇంటిలోని నీరు బయటికి పోయినప్పుడు ఏ రకమైన పరిస్థితులు ఉంటాయనేది ఈరోజు మనం దాని గురించి విశదీకరించాం. ఇప్పుడు ఇది ఒక ఇల్లు అనుకోండి, ఇది కాంపౌండ్ వాళ్ళు లేదా ఇల్లు. దీంట్లో రోడ్డు ఏ పక్కన ఉంది మనకు అది సంబంధం లేదు, రోడ్డు రోడ్డుతో సంబంధం లేదు. ఈ యొక్క ఇంటిలోని నీరు దక్షిణ ఆగ్నేయంగా పోతుంది. ఇక్కడ ఇది ఆగ్నేయము, ఇది దక్షిణము. ఈ దక్షిణ ఆగ్నేయంగా ఒక అడుగు అటు ఇటు ఇక్కడ నీళ్లు పోతున్నాయి, అంటే ఈ ఇంట్లో నీళ్ళన్నీ. దీన్ని దక్షిణ ఆగ్నేయ నీరు బయటికి పోవడం అని అంటాం. ఈ ఆగ్నేయంలో అగ్నిదేవుడు, దక్షిణ దిశకు యముడు అధిపతి. సో వీళ్ళిద్దరూ ఏకమైనప్పుడు వచ్చే ఫలితాలే ఈ యొక్క నీరు బయటికి పోయినప్పుడు వచ్చే ఫలితాలే అవి. ఇప్పుడు ఇది రెండవ స్థానం అంటాం మనం. ఆగ్నేయం అనేటప్పటికీ ఆటోమేటిక్గా రెండవ స్థానం అంటాం. ఈశాన్యం మొదటి స్థానం అన్నప్పుడు ఆగ్నేయం ఆటోమేటిక్గా రెండవ స్థానం అవుతుంది. ఇప్పుడు ఈ రెండవ స్థానంలో నీరు దక్షిణ దిశగా బయటికి పోతుంది కాబట్టి ఇది రెండవ సంతతి, అంటే స్త్రీ, ఆడవాళ్ళ అంటే స్త్రీలు అన్నమాట. ఆ రెండవ సంతతి అంటే ఆమె కుమార్తెల్లో రెండవ సంతతి ఉండాలి ఆడవాళ్ళలో. ఇప్పుడు ఒక సంతతి ఒకవేళ ఫస్ట్లో పుట్టి రెండో అమ్మాయి సెకండ్ అయినా కూడా ఆమె మొదటి ప్లేస్కి వస్తుంది. కుమార్తెలలో రెండవ సంతతి ఈమె మీద ఇక్కడ ఈ యొక్క నీరు పోయే ప్రభావం మంచి చెడ్డలు చూపిస్తుంది అన్నమాట. ఎక్కువగా కుటుంబంలోనే అందరి మీద చూపిస్తుంది, కానీ ప్రత్యేకంగా ఈ రెండవ సంతతి, రెండవ కుమార్తె మీద ఎక్కువ ఫలితాలను చూపిస్తుంది. ఇక్కడ దక్షిణ ఆగ్నేయంగా నీరు బయటికి పోయినప్పుడు ఇంటిలోని స్త్రీలకు అంటే కుమార్తెలకు, ఇంటిలోని కుమార్తెలకు ఒకరో ఇద్దరో ముగ్గురు ఎంతన్నా ఉండి ఎంతమంది అన్నా ఉండి వాళ్లకు పెళ్ళిళ్ళ విషయాలలో అంత ఇబ్బంది పడకుండా చాలా సునాయాసంగానే పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. తర్వాత ఈ స్త్రీల విషయంలో, కుమార్తెల విషయంలో విద్య కానీ, ఉద్యోగం కానీ, తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ, ఇవన్నీ కూడా పెద్ద ప్రయత్నం చేసేది ఉండదు, జరిగిపోతుంది. అన్నీ కొంత ఆర్థికంగా కూడా వీళ్ళకి పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఎందుకు? ఈ దక్షిణ ఆగ్నేయంగా నీరు బయటికి పోయినప్పుడు వాడుక నీరు, ఇంటిలోని ఏ రకమైన వాడుక నీరు అయినా అంతయు దక్షిణ ఆగ్నేయంగా బయటికి పోతుంది. ఈ దక్షిణ ఆగ్నేయంలో ఈ రెండవ సంతతి మీద కొంచెం ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంటే ఈమె విషయంలో కొంచెం వివాదాస్పదమైన వ్యక్తిగా కూడా ఉంటుంది. ఎవరు? ఈ రెండో సంతతి, రెండవ కుమార్తె. ఇప్పుడు ఆమె విషయంలో కొంచెం ఆరోగ్యపరమైన విషయాలు, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు పడి ఏదైనా ఆపరేషన్లు అవి కూడా జరిగేదానికి ఆమెకు అవకాశాలు ఎక్కువ. ఎవరి? రెండో సంతతికి. తర్వాత ఈ కుటుంబంలోని వారికి కూడా ఆగ్నేయంలో నీళ్లు పోయేందువల్ల కొంత వివాదంగా ఉంటారు అన్నమాట. వీళ్ళు వివాదాస్పదమైన వ్యక్తులుగా ఉంటారు. ఈ రెండవ కుమార్తె ఈ ఇంటిలోని యజమాని యజమానురాలకు కొన్ని సందర్భాల్లో శత్రువుగా కూడా కనపడుతుంది. అదే అందరూ బాగానే ఉంటారు, కానీ వివాదమైన వ్యక్తిగా వీళ్లకు ఈ ఇంటి యజమానికి యజమానురాలు కూడా కొంత వివాదాస్పదమైన వ్యక్తిగా కూడా ఉంటుంది. తర్వాత ఈ ఆపరేషన్స్ కూడా జరిగేటప్పుడు ఆపరేషన్స్ కానీ లేక వేరే రకమైన ఏదైనా ఆమెకు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు కలిగినప్పుడు ఈ కుటుంబంలో కొంత హాస్పిటల్కు ఆర్థికంగా కూడా కొంత ఇబ్బంది పడేదానికి అవకాశాలు ఎక్కువ. ఇంకా ఆపరేషన్లు లేదా ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా జరిగినప్పుడు ఇటువంటి వాటికి కూడా ఈమె విషయంలో కుటుంబం కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడడం, తర్వాత అందరూ కూడా మానసికంగా కొంత ఈమె విషయంలో భయపడుతూ అంటారు అన్నమాట. కొంత అంటే కొంచెం ప్రాణభయము, అటు భయం భయంగా ఉంటారు అన్నమాట. ఈ ఆగ్నేయం అనేది ఇన్ని రకాలుగా కుటుంబంలో అందరి మీద, అంటే స్త్రీలందరి మీద కూడా, యజమానురాలు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి, ఆరోగ్యపరమైన విషయాలలో కొంచెం ఇబ్బంది పెట్టేదానికి ఆమె కూడా యజమానురాలకు, తర్వాత రెండవ సంతతి, ఇంకా మిగిలిన వాళ్ళకు అన్నీ బాగానే ఉంటాయి, వాళ్ళకేం ఇబ్బందులు ఉండవు అంతగా. అయితే వ్యవహారాల్లో కొంచెం చిక్కులు, మనస్పర్ధలు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క ఆగ్నేయంలో అగ్నిదేవుడికి ఆపోజిట్ నీళ్లు పోతున్నాయి కాబట్టి. కానీ దక్షిణాగ్నేయంగా నీళ్లు పోవడం అనేది కొంత మంచి ఉంటుంది, కొంత చెడు ఉంటుంది.
అనవసరమైన చిక్కుల్లో పడ్డము, అనవసరంగా శత్రువులు ఎవరైనా వీరికి ఏర్పడ్డము, ఇటువంటి వివాదాలు కూడా వీళ్ళకు ఏర్పడుతుంటాయి. అదే అది కూడా ఒక దీంట్లో ఒక పాయింట్, ఈ రకమైన ఆగ్నేయంలో నీళ్లు పోయేందువల్ల. తర్వాత ఈ సిటీస్లో అపార్ట్మెంట్స్లోకి పోయేటప్పటికి అపార్ట్మెంట్స్లో ఎక్కువగా ఈ ఆగ్నేయంలో కిచెన్ పెట్టి కిచెన్ పక్కన యూటిలిటీ అనేది ఒకటి పెడతారు. అంటే ఏదైనా పాత్రలు తోముకునే దానికి, తర్వాత వాషింగ్ మిషన్ పెట్టేదానికి, తర్వాత బాత్రూమ్ నీళ్ళు ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ పోయేదానికి ఒకే పైప్ పెట్టింటారు అన్ని ఫ్లోర్లకు. ఆగ్నేయంలో పొయ్యి పెట్టినాం అంటారే కానీ పూర్తి ఆగ్నేయానికి వచ్చేటట్టుకి నీళ్లు పోతుంటాయి. ఇక్కడ ఈ కార్నర్లో నీళ్లు పోతుంటాయి వాళ్ళు అన్నీ, అంటే అక్కడ అట్లా పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. బాత్రూమ్ నీళ్ళు కానీ, తర్వాత వాషింగ్ పాత్రలు కడిగేది ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ కూడా ఈ మూల పోతుంటాయి. అంటే అక్కడ షింక్ అయితే అంటే ఒక పైప్ లైన్లో ఏదో హోల్ ఉండి పైప్ షింక్ అయితే అంటే ఆ షింక్ కావడం కూడా ఈ బయటికి పోవడం అనేది అంతా ఒకటే. ఇప్పుడు నేను చెప్పినవి ఏ రకమైన ఫలితాలు ఇస్తాయో అటువంటి ఫలితాలే అపార్ట్మెంట్లో కూడా ఇస్తాయి. అయితే ఈ అపార్ట్మెంట్లో ఒక ఇద్దరు భార్యాభర్త ఉన్నారు అనుకోండి, భార్యాభర్త ఇద్దరు ఇక్కడ జీవనం చేస్తున్నారు అనుకోండి. సో ఈ రకంగా ఈ ఆగ్నేయంలో నీళ్లు పోయేందువల్ల, దక్షిణ ఆగ్నేయంగా నీళ్లు పోయేందువల్ల సంతాన ఉత్పత్తి కలగడం అనేది కొంత కష్టంగా ఉంటుంది. సంతాన ఉత్పత్తి కలగడం కష్టంగా ఉంటుంది. అంటే గర్భస్రావం కావడం, అంటే గర్భములోనే పిండము చితికిపోవడం, గర్భస్రావం అంటాం, శ్రావణం గర్భస్రావం. సో అబార్షన్స్ ఇవన్నీ ఈ నీళ్లు అగ్నికి ఆపోజిట్ వాటర్ ఇక్కడ పోయేందువల్ల అబార్షన్స్ జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఈ ఆగ్నేయంలో నీళ్లు పోయినప్పుడు భార్యాభర్తల మధ్యలో సఖ్యత కూడా కొంత లోపిస్తుంది. అంత ఇద్దరు భార్యాభర్తలు అంత సఖ్యతగా ఉండేదానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ రకంగా నీళ్లు పోయినప్పుడు సఖ్యత లేకుండా వాళ్ళిద్దరు వివాదం ఏర్పరిచి వివాదాస్పదంగా ఉండి విడిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఆగ్నేయంలో నీళ్లు పోయేందువల్ల మాత్రమే నేను చెప్పేది. అటు తూర్పు పోని దక్షిణం పోని అయితే ఆర్థికంగా బాగుంటారు వాళ్ళు. దక్షిణంలో నీళ్లు పోయేందువల్ల ఆర్థికపరమైన విషయాలు ఒక్కటే బాగుంటుంది, కానీ మిగిలిన విషయాలలో కాంప్రమైజ్ కారు వాళ్ళు, దేంట్లో కూడా కాంప్రమైజ్ కారు. సో ఈ భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేకపోయి ఇద్దరు విడిపోయి కోర్టు పోలీస్ స్టేషన్లు కూడా పోయేదానికి ఎక్కువ ఆస్కారాలు ఎక్కువ. సో దీంట్లో ఇదొక నెగిటివ్. అంటే మంచి జరుగుతుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఒక డబ్బు ఒకటే ప్రధానాంశం కాదు కదా, ఆర్థిక మానసిక శారీరక ఇవన్నీ కూడా బాగుండాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ వివాదాలు ఏర్పడేదానికి అవకాశాలు మనం నూటికి నూరు భాగాలు ఉంటాయి. తర్వాత జల వేద జలవేద దోషం. ఇది ఈ ఈ కార్నర్లో నీళ్లు పోయేందువల్ల జలవేద దోషం అనేది ఒకటి ఏర్పడుతుంది. ఈ జలవేద దోషం ఏర్పడినప్పుడు దీర్ఘకాల వ్యాధులు, మనస్సు పరిపరి విధాలుగా ఉండడము, ధన నష్టము, ఇవన్నీ కూడా జరుగుతాయని శాస్త్రంలో చెప్పబడింది. మనోవ్యకులత అనేది మనస్సు రకరకాలుగా ఉంటుందన్నమాట. వాళ్ళది ఫికిల్ మైండెడ్, రకరకాలుగా ఏదో వాళ్ళది పరి పరి విధాలుగా పోతుంటుంది అన్నమాట. సో ఈ లక్షణాలు ఈ అపార్ట్మెంట్స్లు, తర్వాత ఇండిపెండెంట్ హౌసెస్ వాటికి కూడా ఉంటుంది. అంటే నేను ఇండిపెండెంట్ వాటికి కాకుండా ప్రత్యేకంగా వీటికి నేను చెప్తున్నాను. అపార్ట్మెంట్స్కు మామూలుగా నా మహానగరాలు బెంగళూరు, తర్వాత హైదరాబాద్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఊళ్ళలో అంతా ఇప్పుడు అపార్ట్మెంట్స్ కల్చర్ కాబట్టి, సో వీళ్ళకు కూడా ఈ నీళ్ళు ఊరికే కిందికి పోతా అంటే పర్వాలేదులే, పక్కకు పోలేదు కదా అనే ఇది లేదు. ఆ కార్నర్లో షింక్ అవుతుంటాయి అని మొప్పై పైపులో పోతుంటాయి బయటికి. కాబట్టి నేను చెప్పినవన్నీ వీళ్ళకు కూడా వర్తిస్తాయి.